తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
అసలు పూజా విధానం ఎలా ఉంటుంది, ఎలా చేసుకోవాలి, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎలా ఉండాలి వివరించండి.
శ్రావణ శుక్రవారాలు మనకు ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఐదు శుక్రవారాల పాటు వచ్చాయి. అయితే వరలక్ష్మి వ్రతం అంతా కూడా పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం కాబట్టి ఎనిమిదవ తారీఖు రోజున ఈ యొక్క వరలక్ష్మి వ్రతం ఆచరించాలి. కాకపోతే దీనికంటే ముందు రెండు శుక్రవారాలు ఆల్రెడీ మనకు ఉంటాయి.
ముందు అవునండి,
కాబట్టి ఇరవై ఐదవ తారీఖు రోజు నుంచి sravana masam ప్రారంభమవుతుంది. ప్రారంభం ప్రారంభమవడమే శుక్రవారంతో ప్రారంభమవుతుంది.
కదండి,
విశేషంగా లక్ష్మీ మాసము లక్ష్మీ వారమైనటువంటి లక్ష్మికి సంబంధించినటువంటి శుక్రవారంతో ప్రారంభమవ్వడం చాలా విశేషం.
వారంతో
కాబట్టి ఈ యొక్క శ్రావణ మాసానికంటే ముందు ప్రారంభమయ్యేటువంటి ముందు రోజు అమావాస్య రోజు కాబట్టి లక్ష్మీ వారము అంటే లక్ష్మీ వారం అంటే చాలామంది శుక్రవారం అనుకుంటారు. లక్ష్మీ వారం అంటే గురువారం.
గురువారం
కాబట్టి గురువారం రోజున లక్ష్మీ యొక్క ఆరాధన చేయాలి ఖచ్చితంగా. ప్రదోషకాల సమయంలో అమావాస్య రోజున ఎవరైనా కానీ ఇంట్లో కానీ దేవాలయంలో కానీ నువ్వుల నూనెతో దీపారాధన చేసి ముందుగా లక్ష్మీ ఆరాధన చేయాలి.
అమ్మవారి ఆరాధన ఫస్ట్
ఈ అమావాస్య రోజునే ఇంట్లో ఎప్పుడో పెట్టబడినటువంటి దీపపు కుందులు, ఇత్తడి వస్తువులు, ఇత్తడి దేవతా ప్రతిమలు అవన్నీ కూడా ముందు రోజే అంటే శ్రావణ మాసం ప్రారంభం ముందు రోజే శుభ్రపరచుకోవాలమ్మా.
తీసుకొని శుభ్రం చేసుకోవాలండి ఫస్ట్.
చక్కగా వాటన్నిటిని కూడా శుభ్రపరచుకొని దీపారాధన చేసుకోవాలి. తదనంతరం ఇక శుక్రవారం ప్రారంభమవుతుంది కాబట్టి చక్కగా ఇల్లంతా కూడాను బూజు దులుపుకొని ఎత్ర శుచి తత్ర దేవతాః. లక్ష్మీ అమ్మవారు ఎలా ఉంటుంది అని అంటే చంచలమైనటువంటిది.
ఎక్కడ
చంచల ఏ నమః, ఒక చోట స్థిరంగా ఉండదు. ఇక అంత గొప్పగా ఉంటేనే స్థిరంగా ఉండనటువంటి అమ్మవారి ఇంట్లో దుమ్ము ధూళితో ఉంటే ఎలా ఉంటుంది? రాదు.
కరెక్ట్.
కాబట్టి ఇల్లంతా కూడాను శుభ్రపరచుకోవాలి, అందులో సందేహం లేదు. తదనంతరం చక్కగా ఉదయం కాలము సాయంకాలము మొత్తం కూడా నిత్య దీపారాధన చేసుకోవాలి. తులసి చెట్టు దగ్గర దీపారాధన చేసుకోవడం, అలాగే ఇంట్లో కూడా దీపారాధన చేసుకోవడం స్నానం ఆచరించగానే. ఇక ఖచ్చితంగా పూజ చేసినా చెయ్యకపోయినా ఖచ్చితంగా ధూపం అనేటువంటిది ఇంట్లో ఉండాలి. అందుకే ఇల్లంతా సువాసన భరితంగా ఉండాలి అని అంటే సాంబ్రాణి కానీ, అలాగే ఈ సంబంధించినటువంటి గుగ్గిలం కానీ, మహిషాచితో కానీ ఇల్లంతా ధూపం వేసుకోవాలి.
శుభ్రం చేసుకోవాలి, ధూపం వేసేసుకోవాలి.
చాలా విశేషంగా అగరవత్తులతో కూడా ఇల్లంతా కూడా ధూపం పెట్టుకోవచ్చు.
అవునండి.
చక్కగా సుగంధ భరితంగా ఇంట్లోకి రాగానే ఒక సమ్మోహనం అనేటువంటిది కలగాలి ఎటువంటి వారికైనా.
సువాసన.
ఇక ముఖ్యంగా ఈ యొక్క శ్రావణ మాసం అంతా కూడా దానాది కార్యక్రమాలు చేసుకోవాలి. ఎందుకంటే చాలామంది భక్తి అనేటువంటిది మనకు సరిగ్గా ఆచరించకపోవడం వల్ల అజ్ఞానంతో నదీ స్నానానికి వెళతారు.
ఓ
నదీ స్నానం చేయకూడదు, అస్సలు చేయకూడదు.
చేయొద్దండి.
నీళ్లు చల్లుకోవాలి. అందుకనే వ్రతాలకి నియమాలు పెట్టబడి ఉంది. మాఘమాసంలో స్నానం ఆచరించమంది నది స్నానం.
అప్పుడు
కానీ శ్రావణ మాసంలో ఎందుకనంటే వర్షపు వరదలు ఎక్కువగా ఉంటాయి, అందుకనే నదుల జోలికి వెళ్ళకూడదు.
వెళ్ళొద్దంటారు.
అందుకని నీళ్లు చల్లుకుంటే చాలు. చాలామంది తెలియక ప్రతిరోజు నది ఎక్కడ నది పడితే శ్రావణ మాసంలో తీర్థయాత్రలకు వెళతారు, నది స్నానం చేస్తారు.
వెళ్ళిపోతా ఉంటారు.
చేయకూడదు, నీళ్లు చల్లుకోవాలి. ఇక నియమాలు, వ్రతాది నియమాలు అనేటువంటివి ఉండాలి. ఇక అన్నిటికంటే సూపోదానము అని అంటారు. అంటే ఇక్కడ ఏంటనంటే ఈ సంబంధించినటువంటి ధాన్యములు ఏవైతే ఉంటాయో, ధాన్యములు అన్నప్పుడు శనగలు, కందులు, పెసళ్ళు, అలాగే మినుములు, ఇవన్నీ కూడా దానములు కదా, ధాన్యములు కదా.
అవునండి.
ఇందులో పెసరపప్పుతో చేసినటువంటి నైవేద్యము కానీ, పెసరపప్పుతో చేసినటువంటి తీపి పదార్థము అనగా పాయసము లక్ష్మీ అమ్మవారికి చాలా ప్రీతికరం.
ఓ
అందులో చెప్పబడి ఉందమ్మా, శాస్త్రంలో చెప్పబడి ఉంది.
పెసరపప్పుతో చేసింది.
కాబట్టి ప్రతి శుక్రవారం రోజున పెసరపప్పుతో చేసిన బెల్లం పాయసం అమ్మవారికి నైవేద్యంగా పెడితే చాలా విశేషం.
ఓ
అందుకనే ధాన్యంలోకెల్లా పెసరపప్పు అనేటువంటిది చాలా విశేషం, శనగపప్పు.
శ్రేష్టంగా చెప్తారు.
కాబట్టి చక్కగా నానబెట్టినటువంటి శనగల్ని, ఉడికించినటువంటి శనగల్ని నైవేద్యంగా పెట్టి అందరికీ పంచవచ్చు. ఇది చేయమని శాస్త్రం.
కుమ్మశనగలు, అవును.
అందు చాలామంది వ్రతాలు చేసేటప్పుడు నానబెట్టినటువంటి కొమ్ము శనగలు, హైబ్రిడ్ శనగలు నానబెడతారు, తప్పు. కొమ్ము శనగలు అని చిన్న చిన్నవిగా ఉంటాయి, బ్రౌన్ కలర్లో, అవి మాత్రమే నానబెట్టి చేయి ఇయ్యాలమ్మా.
బ్రౌన్ కలర్ లో మనకు అందుబాటులో ఉంది.
ఇవన్నీ కూడా దానం ఇస్తూ రంభాఫలము అంటే అరటి పండ్లని ఎవరికైతే దానం చేస్తారో చాలా విశేషము, చాలా విశేషము.
తాంబూలంలాగా.
ముఖ్యంగా ఈ యొక్క శుక్రవారాలు అనేటువంటివి, వీటితో పాటుగా శ్రావణ మంగళ గౌరి, లక్ష్మీ అమ్మవారికి సంబంధించి శుక్రవారం అయితే మంగళవారాలకు సంబంధించినటువంటి లక్ష్మీ గౌరీ అమ్మవారు. కాబట్టి శ్రావణ మంగళవారాలు చేసుకోవడం, శ్రావణ గురువారాలు, శ్రావణ శనివారాలు, శ్రావణ శుక్రవారాలు, శ్రావణ ఆదివారాలు, శ్రావణ సోమవారాలు, ఇవన్నీ విశేషమే, ఆ గొప్పదే.
ఓ అన్నీ అన్నీ అద్భుతమే.
కాబట్టి చక్కగా చేసుకోవడం. ఇక ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీ అమ్మవారి ఆరాధన చేసుకోవాలి.
చేసుకోవాలంటే
అయితే వరలక్ష్మి వ్రతం మాత్రం చేయకూడదమ్మా. మొదటి రెండు శుక్రవారాలు చేయకూడదు, అసలు చేయకూడదమ్మా.
చేయొద్దండి. ఆహా, చాలా మందికి ఇదే సందేహం.
వరలక్ష్మి మా
ఎందుకంటే ఎనిమిదో తారీఖు అవ్వదు నాకు, తర్వాత పనులు ఉన్నాయనో లేకపోతే ఒకటి అడ్డంకైనా తర్వాత మళ్ళీ కుదరకపోవచ్చు అనే ఉద్దేశంతో ముందు వారాలు కన్వీనియంట్ గా ఉన్నాయని అప్పుడు చేస్తూ ఉంటారు చాలా మంది. అలా చేయొద్దంటారు.
చేయకూడదు, ఎందుకంటే మనకు ఈ వరలక్ష్మి వ్రతం ఆచరించేది చారుమతి వృత్తాంతం ద్వారానే మనకు తెలుసు.
అవును,
కాబట్టి చారుమతికి అమ్మవారు కలలో కనిపించి పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం రోజున మాత్రమే చేయమంది. కాబట్టి పౌర్ణమి ముందు ఎన్ని శుక్రవారాలు వస్తే అన్ని ఆ శుక్రవారం మనకు అప్పుడు కుదరదు. కాబట్టి ముందు వచ్చే ఇంకో ముందు వచ్చే శుక్రవారం అని అంటే మాత్రం శాస్త్ర ప్రకారం కుదరదమ్మా, అందులో సందేహమే లేదు.
అలా కుదరదు, ఒప్పుకోదంటారు.
కాబట్టి ఈ ఇరవై ఐదో తారీఖు రోజున కానీ, మళ్ళీ తర్వాత ఉండేటువంటి ఈ అష్టమి తిథితో కూడుకున్నటువంటి శుక్రవారం కానీ చేయకూడదు. కాబట్టి పౌర్ణమి ముందు అనగా తొమ్మిదో తారీఖు పౌర్ణమి ఉదయం పూట ఉంటుంది. కాబట్టి ఎనిమిదో తారీఖు రోజున చేసుకోవడం చాలా విశేషము.
మంచిదంటారు.
అయితే ఈసారి వచ్చేటువంటి వరలక్ష్మి వ్రతం అలభ్యమైనటువంటి వరలక్ష్మి వ్రతం. నాకు తెలిసి దాదాపు వంద సంవత్సరాల లోపల ఇటువంటి యోగం అయితే లేదు.
బా
దీని గురించి క్లారిటీ నేను ఒకసారి మొత్తం పంచాంగం అంతా తిరగేసి ఖచ్చితంగా ముందు ముందు నేను ఖచ్చితంగా క్లారిటీ ఇస్తాను.
తప్పకుండా గురుగారు
నా అనుభవపూర్వకం అయితే మాత్రం దాదాపు వంద సంవత్సరాల వరకు ఇటువంటి యోగ్యత అయితే కనబడలేదు మా.
చేద్దాం. అద్భుతం.
ఎందుకనంటే శ్రావణ మాసం అంటేనే విష్ణువుకు సంబంధించింది కాబట్టి విష్ణు జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం. వరలక్ష్మి వ్రతం అంటే లక్ష్మీ అమ్మవారి కోసం చేసేది. పౌర్ణమి అంటే షోడశ షోడశ కళలతో కూడుకున్నటువంటి లక్ష్మీ అమ్మవారు, లలిత అమ్మవారు. కాబట్టి ఈ మూడు పౌర్ణమి, శుక్రవారం, శ్రవణ నక్షత్రం కలిసి వచ్చింది ఎనిమిదవ తారీఖు రోజు కాబట్టి మహిళామణులందరూ కూడా ఎంతో భక్తి ప్రపత్తులతో సాయంకాలం వరకు కూడా ఉపవాసం ఉండి ప్రదోషకాల సమయంలో ఆ సంధ్యా సమయంలో చేసుకుంటేనమ్మా, ఎందుకంటే వ్రతం చేసుకుంటే వరలక్ష్మి వ్రతం కనుక ఈసారి సంధ్యా సమయంలోనే చేసుకోమని చెప్తున్నాను.
ఆ రోజున పూజ చేసుకుంటారండి. వ్రతం వ్రతం మాత్రం
మిగతా రోజుల్లో మిగతా ఎన్నో సందర్భాల్లో మనం ఉదయం కూడా చేసుకున్నాం, కానీ ఈసారి ఎనిమిదో తారీఖు రోజున ఉదయం కంటే చతుర్దశి ఉంటుంది, మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు.
పగలే చేసేస్తాం.
చతుర్దశితో కూడుకున్నటువంటి వరలక్ష్మి వ్రతం కంటే పౌర్ణమితో తిథితో కూడుకుని శ్రవణ నక్షత్రంతో కూడుకున్నటువంటి ఈ యొక్క వరలక్ష్మి వ్రతం చేసుకోవడం మాత్రం అత్యంత ఫలదాయకంగా చెప్పబడింది, శుభమైనటువంటిది.
పౌర్ణమితో అదృష్టం. అలాగే చివరిగా గురుగారు కొన్ని సందేహాలండి. ఈ శుక్రవారం రోజున చేసేటప్పుడు అమ్మవారి ఫోటో కొంతమంది ఈ మాసంలో తెచ్చి పెట్టుకుందాం అనుకుంటున్నామండి పూజా మందిరంలో, గతంలో అది పాడైపోయింది అనుకున్న వాళ్ళు ఎలాంటి లక్ష్మీ అమ్మవారి ఫోటో ఇంట్లో ఉంటే మంచిది పూజా మందిరంలో?
ఇక్కడ లక్ష్మీ అమ్మవారికి సంబంధించి ఉండేటప్పుడు చాలామంది చేస్తున్నటువంటి ఒక చిన్న మిస్టేక్ ఏంటంటే కేవలం లక్ష్మీ అమ్మవారిని మాత్రమే పూజిస్తున్నారు. కాదు, నారాయణుని కూడా పూజించాలి.
ఓ
అనగా విష్ణు భగవాన్ని కూడా పూజించి అప్పుడు లక్ష్మీ అమ్మవారి ఆరాధన చేయండి, సంపూర్ణమైనటువంటి లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఇక చిత్రపటంలోకైతే అమ్మవారు చంచలాయై నమః అంటే గొప్పగా ఏదో రవివర్మ పెయింటింగ్ గీశాడనో, ఏదో మార్కెట్లో దొరికినన్ని అమ్మవారు ఇలా నడుస్తూ ఉన్నటువంటిది, పాదం పెడుతున్నటువంటి ఫోటోలు ఇలాంటి పెడతారో అలాంటివి పిచ్చి పిచ్చి ఫోటోలు పెట్టుకోకండి. అమ్మవారు పద్మాసనే పద్మస్థితే పద్మాలయే అన్నట్టుగా అమ్మవారు పద్మం మీద కూర్చుని ఉండి ధనరాశిని కురిపిస్తున్నట్టుగా ఉండి నవ్వుతూ ఉండి చతుర్భుజాలతో కూడుకుని ఉండి వెనక గజములు ఆనందోత్సాహంతో తొండము ఎత్తి ఉన్నటువంటి సందర్భంగా ఉండి అటువంటి అమ్మవారి చిత్రపటాన్ని పెట్టుకోండి, తప్పకుండా మీకు కలిసి వస్తుంది. ఇంకా విశేషమైతే నారాయణుడి యొక్క హృదయంలో కానీ వెంకటేశ్వర స్వామి హృదయంలో లక్ష్మీ అమ్మవారి ఉండి ఈ విధమైనటువంటి కూర్చొని ఉన్నటువంటి పద్మాసనంలో పద్మము మీద కూర్చున్నటువంటి అమ్మవారినే మీరు తెచ్చిపెట్టుకుంటే ఇంకా విశేషం. లక్ష్మీ అమ్మవారి పూజ చేసేటప్పుడు ఏకకాలంలో లక్ష్మీనారాయణ యొక్క ఆరాధన చేసిన ఫలితం.
మంచిదని అంటారు. ఏ ఇద్దరికి పూజించినట్టు.
దక్కుతుంది.
ఏ రంగు విశేషం అండి అమ్మవారికి?
లక్ష్మీ అమ్మవారికి ఎరుపు వర్ణము మరియు ఈ సంబంధించినటువంటి పచ్చ, ఆకుపచ్చ చాలా విశేషమైనటువంటి.
ఎరుపు.
కాబట్టి అంటే ఇంకా చెప్పుకుంటే ఏదో మూఢత్వం, ఇంకా అజ్ఞానంలోకి అంటున్నామని అనుకుంటుంటారు. కానీ వాస్తవానికి ఏ దేవతని మనం ఉపాసన చేస్తామో ఆ దేవతా వస్త్రాన్ని ఆసనంగా చేసుకోమని శాస్త్రం చెప్పబడి ఉంది.
ఓ
కాళికా అమ్మవారికి పూజ చేసేటప్పుడు నలుపు వస్త్రం ఆసనంగా వేసుకోవాలి.
అంటే
అలాగే బగళాముఖి అమ్మవారికి పూజ చేసేటప్పుడు పసుపు రంగు వస్త్రము పసుపు మాలతో చేయమని, మరి ఇవన్నీ చెప్పబడి ఉన్నాయి.
పసుపు వేసుకోమంటారు. ఆహా, అవునండి.
ఇప్పుడు మనం చెబితే ఇంకా అతిశయోక్తి అని అనుకుంటారేమో, ఈ రంగు వస్త్రం తప్పు అంటే తప్పేమీ లేదు. ఇప్పుడు ఏ అమ్మవారిని ఏ దేవుని పూజించేటప్పుడు చక్కగా ఆ వస్త్రాన్ని ధరించమని ఇప్పుడు ఆ ఈ అయ్యప్ప స్వామిది అన్నప్పుడు మరి నలుపు వర్ణం వేసుకొని పూజ చేయమని చెప్తున్నారు, అది యాక్సెప్ట్ చేశారు కదా.
నలుపు అప్పుడు
అందరూ నలుపు వర్ణం వేసుకునే చేస్తున్నారు కదా.
అవును.
భవానీ మాల అన్నప్పుడు ఎరుపు వర్ణం వేసుకోవాలన్నారు. లక్ష్మీ అమ్మవారి పూజ చేసేటప్పుడు లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైన ఎరుపు వర్ణం చీర కట్టుకుంటే, ఎరుపు వర్ణం గాజులు మట్టి గాజులు వేసుకుని చక్కగా, లేదా ఆకుపచ్చ రంగు చీర కట్టుకుని చేస్తే తప్పేంటి?
ఎరుపు లే ఆహా
ఇది నేను కొన్ని వీడియోలో చూసానమ్మా, ఇలా వేస్తే ఇంకా మేము మూడల్లో పంపిస్తున్నారు, ఎవడు చెప్పాడు, ఏ చీర పెట్టుకోమన్నారు, ఇదా శాస్త్రంలో చెప్పబడింది అని అంటారు.
వేసుకోవచ్చు. అయ్యో,
మరి అట్లా విమర్శించే వాళ్ళు అయ్యప్ప స్వామి మాల వేసేవాడిని, భవానీ మాల వేసేవాడిని ఎందుకు విమర్శించరు? అది నియమమైనప్పుడు ఇది ఎందుకు కాకూడదు?
ఇది కూడా నియమమే అంటారు.
సందేహం. నియమంగానే చేసుకుంటున్నారు కదా, చక్కగా సువాసనలుగా చేసుకున్నటువంటి పూజ కాబట్టి నిండుగా గాజులు ఏదో ఒకటి రెండు అక్కడ అక్కడ కనబడి కనబడకుండా ప్లాస్టిక్ పిచ్చి గాజులు కాకుండా మట్టి గాజులు వేసుకొని చక్కగా చేసుకొని నియమ ప్రకారం చేసుకొని ఉంటే ఆ ఇంట్లో ఆ ఇంటి ఇల్లాలతోనే సిరి వస్తుంది, అది మాత్రం చెప్పవచ్చు.
గాజులు, <laughs> మట్టి గాజులు. సిరి రావాలంటే ఈ విధంగా చేయాలంట.
అందుకనే సుమన్ టీవీ యాజమాన్యంతో కలిసి చక్కగా ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం మీ ముందుకు వస్తుంది.
చేయబోతున్నాం
అతి త్వరలో ఒకటో తారీఖు తర్వాత వీడియో రిలీజ్ చేయడం జరుగుతుంది. అందులో పదహారు లక్ష్మీ దేవతల యొక్క అద్భుతమైనటువంటి వర్ణనతో కూడుకున్నటువంటి ఆవాహన, మీరు ఇంతవరకు కని విని ఎరగనటువంటి అద్భుతమైనటువంటి అమ్మవారి విశేష కీర్తితో ఈ అమ్మవారి పూజ చేయడం జరుగుతుంది. చక్కగా ఆ వీడియో రిలీజ్ అవ్వగానే లైక్ చేసుకొని పెట్టుకుని తర్వాత ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకొని చక్కగా మీ ఇంట్లో ఎనిమిదో తారీఖు రోజున పూజ చేసుకునే సందర్భంలో ఆ యొక్క పదహారు లక్ష్మీ దేవతల పూజ అన్నప్పుడు అక్కడ మీరు ఆన్ చేసి పెట్టుకొని ఇంట్లోనే మీరు పూజ చేసుకుంటే అదే విధంగా వీడియో మీకు అందించడం జరుగుతుంది.
అప్పుడు చేసుకోవచ్చు.
అద్భుతం, ఇంక అందులో సందేహమే లేదు. ఇక అమ్మవారిని మీరు ఈ సంవత్సరం చేసుకుంటారు. వీక్షించేటువంటి మహిళా ప్రేక్షకులు ఎంత గొప్పగా చేసుకున్నాను, ఎంత అద్భుతంగా చేసుకున్నాను, ఎన్నడూ నేను చేసుకోలేదు అనే భావన మీకు కలుగుతుంది.
ప్రసన్నం చేసుకో.
వెయిట్ చేయండి వీడియో కోసం, తప్పకుండా అతి త్వరలో మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి మళ్ళీ చెప్తున్నాను, పౌర్ణమి శ్రవణ నక్షత్రం ఇటువంటి శుక్రవారంతో కూడుకున్న రోజు మళ్ళీ మళ్ళీ రాదు.
రైట్.
సాయంకాలమే చేసుకొని దీన్ని దృష్టిలో పెట్టుకుని మన పీఠం ఆధ్వర్యంలో ఇంతటి మహత్యమైనటువంటి మహిమాన్వితమైనటువంటి శ్రవణ నక్షత్రం శుక్రవారం పౌర్ణమి తిథితో కలిసినటువంటి రోజున షోడశ లక్ష్మీ దేవతల యొక్క హోమాది కార్యక్రమాలు చేయడం మీ గోతనామాలతో జరిపించడం జరుగుతుంది. ఇందులో పాల్గొన్నటువంటి ప్రతి వారి కనుక గోతనామాలు నమోదు చేసుకున్నటువంటి వారికి అందరికీ కూడా తామరమాల, లక్ష్మీ అమ్మవారికి సంబంధించినటువంటి తామరమాల మీకు అందివ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు, ఎలా నమోదు చేసుకోవాలి. ఈ కార్యక్రమంలో నమోదు చేసుకోవడం ద్వారా ఉద్యోగము, సిరి సంపదలు, ఆర్థిక బాధలు, దాంపత్య సమస్యలు, సంతాన సమస్యలు, ఒకటా రెండా మనం జీవితంలో ఎదగడానికి ఏది కావాలో అన్నీ ఈ అమ్మవారి అనుగ్రహం వల్ల కలుగుతాయని చెప్పవచ్చు.
ధన్యవాదాలు గురుగారు, చాలా చక్కగా వివరించారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.